మీరేటో పోతారు కదా. ఈ గుడ్డిదానికి కూరేమని మా ఇంటికి వచ్చిందే నరసవ్వ. నేనే కూర వండుకోలేను, నాకే సాతనై పాడైతలేదు. ఇంత గంజి చంపుకొని అల్ల మాడికాయ వక్కేసుకొని అన్నం వేసుకొని తిన్నా. ఈ గుడ్డిదానికట నేను కూర వేయాలట. నా ఇంటికి కుంటుకుంటా మెంటుకుంటా అటు ఇటు గుద్దుకుంటా వచ్చింది. చూసినా అవే నరిసి దీని బావురూపుల మాటలు. నీ ఇంటికి తోలుకపోనంటే తోలుకొని వస్తాంది. ఏమన్నా కూర వండినావే? ఆ పప్పు ఉన్నది, పప్పు నిన్నటిదే. ఈ పప్పు పాడుగాను, ఆ పప్పు తింటే పిత్తులే పిత్తులు. ఆ, ఈ పిత్తుడు పాడుగాను, నేనున్నప్పుడు విత్తేవు. నా ముక్కు అసలే పని చేస్తలేదు. ఆ వాసనకు సచ్చే పీక్త నేను. పప్పు తింటే పిత్తులు వస్తాయే పోసి. అబ్బో, మీరు వయసు మీద ఉన్నప్పుడు పొట్టు పొట్టు తిట్టుకున్నారు, ఇప్పుడు ముసల్దనానికి మంచిగానే తిట్టుకుంటారు, కూడుంటారు. రేపో మాపో అయితే సచ్చటోళ్లకు కోపాలు ఎందుకే నర్సి? నేను గుడిదాన్ని అయితిని, అదేమో పురాత సాతన కాకుండా ముసల్దైపా, నీకేమో నడువంకరాయే, మళ్ళీ ఒకేమో దేకుడాయే. ఇక సచ్చే ముంగట మనకెందుకు ఈ బాధలు? అగో పోసక్క, లింగక్క, నర్సక్క బాగున్నారా? ఏమైంది?